నమస్కారం మేడం, ఎక్కడ ఉంటారు మేడం మీరు?
నమస్తే అండి. ఇక్కడే పక్కనే ఉంటాం, దగ్గరలోనే ఉంటాం.
రెగ్యులర్ వస్తుంటారా మేడం ఇక్కడ panjagutta saibaba టెంపుల్?
ప్రతిరోజు వస్తానండి, ప్రతిరోజు వస్తాను.
రోజు వస్తుంటారా? ఎట్లా అనిపిస్తుంటుంది మేడం ఇక్కడ?
చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఒక్కరోజు ఎప్పుడన్నా రాకపోతే చాలా మిస్ అయినట్టు అనిపిస్తుంది. అంత నమ్మకం బాబాగారంటే.
మీరు ఇప్పుడు నేను చూసినంత వరకు చాలా వరకు ప్రదర్శనలు చేస్తున్నారు మేడం. మీ లైఫ్లో ఏదో మిరాకిల్ జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాం. మా Andhra Prabha నుంచి ఏమైనా పంచుకుంటారా మేడం?
మిరాకిల్ అంటే బాబాగారు ఎక్కువగా మనము మంచిగా ఏది కోరుకున్నా తీర్చకుండా ఉండరండి. మిరాకిల్ అంటే ఏముంది ఇంకా అందుకంటే. మనం మంచిది మంచిగా ఏది కోరుకున్నా కానీ కొద్దిగా ఆలస్యమైనా కానీ తీరుస్తారు. అది నాకు నమ్మకం.
ఇప్పుడు మీరు ప్రదర్శనలు చేసారు కదా మేడం, రెగ్యులర్ చేస్తుంటారా మేడం?
ప్రతిరోజు చేస్తానండి.
ఎన్ని చేస్తుంటారు మేడం?
పదహారు సంవత్సరాలు అవుతుందండి.
పదహారు సంవత్సరాలు అవుతుంది ప్రతిరోజు ప్రదర్శనలు చేస్తారు. ఇదే మీకు వ్యాయామం అయిపోతుంది కదా మేడం.
ప్రతిరోజు చేస్తాను. అలా అని కాదు, నమ్మకం. వచ్చి దర్శనం చేసుకోకపోయినా ప్రదక్షిణ చేయకపోయినా ఏదో మనం ఆహారం ఎలా తీసుకోలేదో అలా అంత బాధ అనిపిస్తుంది. బాబా అనేది ఇంకా బాగా నమ్మకం. ఇంకా ఆహారం ఎంత ముఖ్యంగా తీసుకుంటామో ప్రతిరోజు దర్శనానికి కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తాను నేను నా జీవితంలో.
షిరిడి ఎన్నిసార్లు వెళ్ళారు మేడం మీరు?
తక్కువ వెళ్ళానండి, గుర్తులేదు, వెళ్తున్నా వెళ్తాను. కానీ ఈ బాబాని కూడా అంతకంటే ఎక్కువగానే అనకూడదేమో కానీ అలా చూసుకుంటా నేను మరి.
నమస్కారం అమ్మా, ఎక్కడమ్మా మీది?
నమస్కారం సార్. మాది బంజారాహిల్స్ బార్ నెంబర్ రోడ్. నాకైతే చూసిన కొద్దీ సంతోషం అనిపిస్తుంది. షాయిని చూస్తే నాకు ఎంత ఉన్న ఒళ్ళున్న ఆరోగ్యం అంతా బాగుంటుంది. ఇంటికి పోతే కూడా బాగుంటుంది. అది నేను దర్శనం చేసుకున్నాక ఇరవై ఏళ్ళ ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తారమ్మా మీరు ఇక్కడికి?
బాగుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఇక్కడికి వస్తే ఆరోగ్యం బాగుంటుంది. చూసిన కొద్దికి ఆ బాబాని చూడాలి అనిపిస్తుంది, ఉండాలి అనిపిస్తుంది. ఇక
అంటే బాబా సన్నిధిలో ఉండాలి, ఇక్కడ పూజలు చేస్తుండాలి అని చెప్పి.
బాబా సన్నిధి పూజ చేసిన వాళ్ళు వస్తా అట్లా పదిహేను రోజులకు వారానికి ఒకసారి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతా. సంతోషమే ఉంటుంది నాకైతే. బాబా నా గుండెలు ఉన్నట్టే సంతోషం ఉంటుంది నాకు, బాగుంటుంది.
మీకు మీ లైఫ్లో బాబా ఏదైనా అనుభూతి ఏమైనా ఉందా?
అనుభవం చేసిండు చేసిండు ఏది అనుకుంటే అది జరుగుతుంది. నాకైతే జరుగుతుంది, మందికేమో కానీ నాకైతే బాబా నొప్పులు తక్కువగానే అంటే బాబా నిద్రలే, నా పాదాలు తక్కువగానే అంటే నిద్రలే, ఆయన పాదాలు నాకు ఇస్తాను, నా పాదాలు ఆయన తీసుకుంటాడు. బాగుంటుంది నాకు, మంచిగా ఉంటుంది.